యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా 5వ రోజు ఉదయం శ్రీకృష్ణ అలంకారం దర్శనమిచ్చిన స్వామివారు తిరువీధుల్లో యాదాద్రీశ్వరుడు ఊరేగుతూ భక్తులను కనువిందు చేశారు.
యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రంలో వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా 5వ రోజు ఉదయం శ్రీకృష్ణ అలంకారం దర్శనమిచ్చిన స్వామివారు తిరువీధులలో యాదాద్రీశుడు ఊరేగుతూ భక్తులను కనువిందు చేశారు. ఆలయ తిరువీధుల్లో స్వామివారు ఊరేగుతూ భక్తులను కనువిందు చేశారు. లోక కళ్యాణం కోసం స్వామివారు వివిధ అవతారాలు ఎత్తారని అర్చకులు ఉపదేశించారు. ప్రత్యేకంగా తెప్పించిన పూలతో స్వామివారిని సర్వాంగ సుందరంగా అలంకరించారు. వజ్ర వైడూర్యాలు ధరించిన స్వామివారు ఆలయ తిరువీధుల్లో ఊరేగుతూ దగదగ మెరిసిపోయారు. ఈ సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని తరించారు.
తన్వాభరప్రవిశామి స్వాహా. తస్మిన్ సహస్రశాఖే
ఓకేనా?
ఉత్తరోహనురుత్తరరూపం వాత్సండు
సర్వతః స్వాహా.
సాక్షాత్తు కృష్ణ పరమాత్మనే నృసింహస్వామి వారు ఆ కృష్ణ పరమాత్మ రూపంలో మనం అందరికి కూడా దర్శనమిస్తున్నారు. ఎలా? కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం.
నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవ దాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, శ్రీ యాదాద్రి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా నవాన్నిక బ్రహ్మోత్సవములు శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా అత్యంత విశేషంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు నాలుగవ రోజున స్వామివారి సన్నిధిలో మురళీకృష్ణునిగా మన అందరికి కూడా పురవీధులలో ఊరేగుతూ స్వామివారి దర్శనమిచ్చారు. స్వామి నేనే ఆచార్యుణ్ణి, ఈ జగత్తును మొత్తం కూడా నేను ఆధారభూతుణ్ణి అని చెప్పినటువంటి అవతారమే ఈ కృష్ణావతారం. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అన్నట్టుగా ఎక్కడైతే ధర్మానికి గ్లాని ఏర్పడుతుందో ఆయా సమయాలలో నేను వచ్చేసేసి దాన్ని రక్షిస్తూ ఉంటాను అని చెప్పినటువంటి అవతారం ఆ కృష్ణ పరమాత్మ అవతారం. కృష్ణ అనే పదానికి వెలుతురు అని అర్థం. జగత్తునంతు కూడా ఇప్పుడు కూడా వెలుతురులో ఉంచేసి అందరినీ కాపాడేటువంటి అవతారమే ఈ కృష్ణ పరమాత్మ యొక్క అవతారము. అలాంటి పరమాత్మ మనందరినీ కూడా రక్షించుగాక అని చెప్పేసి మనం ప్రార్థిస్తున్నాం. నిన్నటి రోజున వటపత్రశాయిగా మనకందరికీ కూడా దర్శనమిచ్చారు. ఈ జగత్తును మొత్తం కూడా తన యొక్క కడుపులో ఉంచుకొని మొత్తం నేను జీవరాశులన్నిటి కూడా నేనే ఆధారభూతుని చెప్పినటువంటి అవతారం ఆ వటపత్రశాయి అలంకారము. నేను ఎల్లప్పుడూ కూడా నేను తీసుకునేవాడిని నేనే, ఇచ్చేవాడిని నేనే చెప్పే యొక్క విధానమే ఆ యొక్క వటపత్రశాయి యొక్క అవతార లక్ష్యం. ఈరోజు వేణుగానలోలుడైనటువంటి ఆ కృష్ణ పరమాత్మ మనందరినీ కూడా రక్షించుగాక. కృష్ణ నామమే మనకందరినీ కూడా రక్షించేటువంటిది. ఎలా అంటే స్వామి అన్ని క్లేశాలను తొలగించి మనకు ఆనందాన్ని ఇచ్చేటువంటి అవతారమే ఈ కృష్ణావతారం. అందరూ కూడా దర్శించి తరించారు. భక్తులందరికీ కూడా ఆ యాదగిరి లక్ష్మీ స్వామి వారి యొక్క పరిపూర్ణ కృపాకటాక్షము కలుగుగాక. స్వస్తి సమస్త మంగళాని భవంతు.